మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Skill development ఐదవ సంతకం చేసిన స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి గతంలో చాలా వివాదాలు అయితే లేవనెత్తారు. అయితే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి ఐదవ సంతకం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు అని చెప్పి చాలా మంది చెబుతున్న పరిస్థితి. లాస్ట్ టైం chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించిన నేపథ్యంలో కూడా IT employees అందరూ కూడా స్వచ్ఛందంగా విధుల్ని బహిష్కరించి వచ్చి నిరసనలు చేయడం కూడా మనం చూసాము. స్కిల్ డెవలప్మెంట్ అసలు ఏ విధంగా ఉపయోగపడుతుంది, స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించిన మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఎంఏ సయీద్ మేడం. నేను ఐడియల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను కంప్యూటర్ సైన్స్లో. chandrababu నాయుడు గారు ఈరోజు నెగ్గడం అనేది ప్రజాగళం, ప్రజలందరూ సంతోషంతో ఓటేశారు కాబట్టి పూర్తి స్థాయిలో మెజార్టీ ఇచ్చారు. దీనికి రీజన్ ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా chandrababu నాయుడు గారు చాలా విజన్తో ఇంజనీరింగ్ కాలేజెస్ ఏపీలో డెవలప్ చేశారు. అలా ఏపీలో ఇంజనీరింగ్ కాలేజీ డెవలప్ చేయడం గల కారణం ఏంటంటే అప్పట్లో ఇంజనీరింగ్ కాలేజీ ఓన్లీ యూనివర్సిటీస్లో ఉండేవి. సో మనం ఉన్నటువంటి యువత అంతా కర్ణాటక, కేరళ, మద్రాసు వెళ్ళి చదవడం, మన డబ్బు అంతా అక్కడ తరలిపోతున్న ఉద్దేశంతో మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ ఫ్రీ చేసి ఆంధ్రప్రదేశ్లో నెంబర్ ఆఫ్ కాలేజెస్ని రాష్ట్రం అంతటా ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే రాష్ట్రం అంతా ఏర్పాటు చేశారో మనకి ఇంజనీర్స్ చాలామంది బయటకు వచ్చారు. అయితే ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు వీళ్ళకి మనం కొన్ని స్కిల్స్ నేర్పాలి ప్రత్యేకమైనటువంటి, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలో అకాడమిక్గా చెప్తారు పాఠాలు, అకాడమిక్గా కాకుండా ఇండస్ట్రీ ఓరియంటెడ్గా ఉండాలని స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక ప్రోగ్రాంతో chandrababu నాయుడు గారు ముందొచ్చి కొన్ని లక్షల స్టూడెంట్స్కి గ్రూపులు గ్రూపులుగా బ్యాచ్లు బ్యాచ్లుగా పెట్టి బోలంత డబ్బు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ డిజైన్ చేసినటువంటి ప్రధాన అయినటువంటి వ్యక్తి ఎవరంటే chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఇప్పుడు ఒక కంప్యూటర్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, అకాడమిక్గా మేము లాంగ్వేజ్ చెప్తాం, అకాడమిక్గా దాంట్లో ఉన్న కండిషన్స్ ఎలా ఉంటాయో చెప్తాం. కానీ ఆ ప్రోగ్రామ్ ఒక ఇండస్ట్రీకి రాయాలి లేదా ఒక హార్డ్వేర్కి రాయాలి అంటే కొంత ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకోవాలి. కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళని మెప్పించి ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్స్ అందరికీ మీరు ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ ప్రాజెక్ట్ కింద 6 months project కింద ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టడం, ఇది కాకుండా నిష్ణాతులచే ప్రత్యేకమైన క్లాసులు కూడా ఇప్పించడం చేయడం, ఆ ప్రాజెక్ట్ని ఒక బుక్ రూపంలో తయారు చేయడం, దాన్ని ప్రాజెక్ట్ వర్క్ అని పేరు పెట్టారు. అయితే ఈయన మీద కక్ష కట్టినటువంటి జగను స్కిల్ డెవలప్మెంట్లో తప్పుడు కేసులు పెట్టి chandrababu నాయుడు గారికి జైల్లో పెట్టినటువంటి విషయం మన అందరికీ తెలుసు. ఈ విషయాన్ని గ్రహించినటువంటి ఎవరైతే chandrababu నాయుడు ద్వారా చదువుకొని బాగా ఉద్యోగవంతులయ్యి ఐటీలో 1,00,000 రూపాయల జీతం, అంటే గల్లీ నుంచి ఢిల్లీకి, గల్లీ నుంచి పిఠాపురం కూడా వెళ్ళని కుర్రోడు అమెరికా వెళ్ళేటువంటి స్కిల్ డెవలప్ చేసుకొని అమెరికా వెళ్ళి అక్కడి నుంచి డాలర్ని మన రాష్ట్రానికి వచ్చేటట్టు చేసినటువంటి ఈ chandrababu నాయుడు గారిని గుర్తుపెట్టుకొని, ఆయనకు కష్టం వచ్చిందని చెప్పి ఎవరు పిలుపు ఇవ్వలేదు ఆయనకి. chandrababu నాయుడు అరెస్ట్ చేశారు మీరు రండి అని ఎవరు ఇవ్వలేదు. అయినా వాలంటరీగా వాళ్ళు విదేశాల నుంచి రావడం, ముఖ్యంగా హైదరాబాద్లో హైటెక్ సిటీని నిర్మించి హైటెక్ సిటీలో ట్రైనింగ్ సెంటర్ పెట్టి మన స్టూడెంట్స్ అందరికీ IT చుట్టుపక్కల IT కంపెనీస్ని రప్పించి వాళ్ళ బిల్డింగ్ నిర్మాణంలో సింగిల్ విండో సిస్టమ్ పెట్టి, వాళ్ళ అంటే ఒక బిల్డింగ్ కట్టాలంటే బోల్డ్ అవసరాలు ఉంటాయి, అవి లేకుండా ఒకే సింగిల్ విండో సిస్టంలో పెట్టి జస్ట్ 6 మంత్స్లో హైటెక్ సిటీని డెవలప్ చేశారు. అంతా రాళ్ళు రప్పలు ఉండేది, అంత బంజారా హిల్స్, దాన్ని అంతా చదును చేసి చక్కగా కంపెనీస్ తీసుకొచ్చి ఒక యావరేజ్ కుర్రోడు 1,00,000 రూపాయలు మినిమం నెలకి, అంటే 12 లక్షల రూపాయలు ప్యాకేజీలో పనిచేసేటట్టు చేయడమే కాకుండా, అలాగే మన బిల్ గేట్స్ని తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలో గుర్తించేటట్టు చేసిన కీర్తి ఘనత chandrababu నాయుడు గారికి ఉంది. అయితే chandrababu నాయుడు గారికి ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, అలా పెట్టకపోతే అవదు, ఈయనేమో డెవలప్మెంట్ సైడ్ ఉంటాడనేది ప్రజల్లో నాటుకుపోయిందనే ఉద్దేశంతో ఆయన తప్పుడు కేసు పెట్టారు. పెట్టి జగన్ చేసినటువంటి 5 ఏళ్ళ పరిపాలనలో స్కిల్ డెవలప్మెంట్ అనే పరిపాలనలో చేసిన తప్పులు ఏంటని చెప్తాను. ఫస్ట్ సెమిస్టర్లో, ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్లో ఒక ప్రోగ్రాం పెట్టారు, ఇంటర్న్షిప్ అని ప్రోగ్రాం పెట్టారు. దానికి అది కమ్యూనిటీ సర్వీసు. దాన్ని ఎలా వాడుకున్నారంటే వీళ్ళు ఈ కుర్రోళ్ళు తీసుకెళ్ళి ఈ జగన్ ఆఫీస్లో, అంటే మున్సిపల్ ఆఫీస్లోనో ఎంఆర్ఓ ఆఫీస్లోనో లేకపోతే పిహెచ్సి సెంటర్స్లో వాడుకొని వీళ్ళ ప్రచారం చేశారు.
ఇలాంటి అవకతవకలు మనం చాలా చూసాం గత ప్రభుత్వ హయాంలో. కానీ స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి చాలా చోట్ల చాలా సెంటర్లను ఏర్పాటు చేశారు. అందులో చాలా మంది లబ్ధి పొందారు. కేవలం నిరుద్యోగులు అనేది ఎక్కడ ఉండకూడదు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సు ద్వారా ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది అనే ఒక ఇదితో ఈ స్కిల్ డెవలప్మెంట్ ని స్థాపించారు కదా. మరి ఎంత మంది విద్యార్థులు లబ్ధి పొందుతారు?
గత 4 ఏళ్ళు 5 ఏళ్ళ ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ పేరుకే ఉందండి. స్కిల్ అంటే ఏంటంటే ఇండస్ట్రీకి కావాల్సింది చేశారు వీళ్ళు. అలా కాకుండా మీరు చెప్పినట్లు సెంట్రల్కి పర్మిషన్లు ఇచ్చేసి కుర్రోళ్ళని, కాలేజీల కుర్రోళ్ళు అందరినీ వాళ్ళకి కాంట్రాక్ట్లో పెట్టేసి 2,000 రూపాయలు కలెక్ట్ చేశారు. మనం 0 రూపీస్ మన స్కిల్ డెవలప్మెంట్ ఇస్తే ప్రతి స్టూడెంట్ దగ్గర 2,000 రూపీస్ కలెక్ట్ చేసి సర్టిఫికెట్ ఇచ్చారు. కావాలంటే చూడొచ్చు మీరు. ఆ సర్టిఫికెట్లు కూడా ISO certificate కాదు. ఓన్లీ టెక్నాలజీ నేర్పారా? నేర్పలేదు. రెగ్యులర్గా మీరు చెప్పే పాఠాలనే మళ్ళీ వేరే చోట పెట్టి వాళ్ళు చేయాలి. దీనివల్ల వాళ్ళకి వచ్చిన స్కిల్ ఏమీ లేదు, ఉన్న స్కిల్ కూడా పోయింది. దీనివల్ల అకాడమిక్ కూడా బాగా ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే 6 నెలలు ఎప్పుడైతే స్టూడెంట్స్ లేదో మేనేజ్మెంట్ ఏం చేశారంటే స్టాఫ్ని తీసేశారు, వర్క్ లోడ్ లేదని. అంటే రెగ్యులర్గా స్టాఫ్ 3 ఇయర్స్ పనిచేసే స్టాఫ్ 6 నెలలు మనకి తీయడం వలన వాళ్ళ లబ్ధి పొందారు.
అంటే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కోర్సు నిరుద్యోగులకి ఒక వరంగా మారనుందా?
chandrababu నాయుడు గారు రావడమే ఒక విద్యార్థులకి ఒక అదృష్టం. ఆ అదృష్టం ఉదాహరణకి జగన్ గారు అంటున్నారు, నేను పథకాలు ఇచ్చాను, ఎవరు నాకు ఓటు వేయలేదని. నిజమే, మీరు పథకాలు ఇచ్చిన వాళ్ళ పిల్లలందరూ ఇప్పుడు ఇంజనీరింగ్ అయిపోయి ఉద్యోగం కోసం చూస్తున్నారు. అది చూసినటువంటి ప్రజలు, అత్తమాను నేనేదో అడుక్కుని తిన్నాను, నా పిల్లలు అలా ఉండకూడదు, ఇంజనీరింగ్ అయిపోయింది కాబట్టి జాబ్ ఇచ్చే నాయకుడు కావాలంటే ఒక chandrababu రావాలని చెప్పి వాళ్ళు కూడా అతనికి వ్యతిరేకంగా వేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి chandrababu నాయుడు గారికి ఇచ్చారు. chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్లో ప్రత్యేకంగా క్లాసులు కండక్ట్ చేయడం కాకుండా, ఇండస్ట్రీ పెట్టడం కాకుండా వాళ్ళకు ఉండడానికి వసతులు కూడా కల్పిస్తున్నారు. వసతులు కల్పించి చక్కగా స్కిల్ ఇవ్వడం, దాంట్లో ట్రైనింగ్ అయిన తర్వాత టెస్ట్ పెట్టడం, నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నారు. So thank you.
Thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. సో చూసారు కదండి, స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులకి ఉపాధి అయితే దొరకనుందండి. స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మరింతగా రాణించే అవకాశం ఉందంటూ కూడా ప్రజలైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నిరుద్యోగం అనేది పూర్తిగా పెరిగిపోయింది. దానికి సంబంధించి ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కోర్సును మళ్లీ తెరపైకి తెచ్చారంటూ కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అజయ్తో అనుశ్రీ, SumanTV, Kakinada.